ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం అయితే చెప్పాలి. అదేంటంటే ఇప్పట్లో అందరూ స్మార్ట్ ఫోన్ వచ్చాక ఎవరి పనుల్లో వాళ్ళు బాగా బిజీ అయిపోతున్నారు. అయితే అందరూ మన సనాతన ధర్మాన్ని మర్చిపోయి మనల్ని రక్షించే ఆ భగవంతుణ్ణి కూడా పట్టించుకోవట్లేదు. అయితే మన తర్వాత జనరేషన్లో దేవుణ్ణి మర్చిపోతారు. అయితే అందరినీ భక్తి మార్గంలో నడిపించాలని, అందరికీ భగవంతుడి గొప్పతనాన్ని చాటి చెప్పాలని ఈ ఛానల్ స్టార్ట్ చేశాను నేను. ఇంకా భగవంతుడు మనకు చేసిన మంచి, ఆయన చెప్పిన మంచి మంచి సందేశాలు, ఆయన చూపించిన మంచి మార్గాలు, ఆయన చరిత్రలు కథల రూపంలో ఎన్నో రత్నాలు లాంటి వీడియోలు మన ఛానల్లో అయితే ఉన్నాయి. అవేంటో చూడాలనుకుంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం మంచిదే కదా. మన సనాతన ధర్మాన్ని గెలిపించే పోరాటంలో మీరు కూడా నాతో ఉండి నాకు సహాయం చేయాలనుకుంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. అయితే వీడియోలోకి వెళ్తే, ధర్మాన్ని గెలిపించినవాడు, ప్రతి యుగంలోనూ ప్రజల కోసం పోరాడేవాడు, శ్రీ మహావిష్ణువు యొక్క ఎనిమిదవ అవతారం, చిలిపి బాలుడిగా పేరు తెచ్చుకున్నవాడు ఇంకెవరు, మన కృష్ణుడు. ఆయన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా అయితే కృష్ణుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ కమెంట్ బాక్స్లో కమెంట్ బాక్స్ మారు మోగిపోయేలా జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి శ్రీకృష్ణుడు అంటే ఇష్టమో. అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే, మధురా నగరాన్ని పాలించే రాజు అయిన శూరసేన మహారాజు ఉండేవారు. అతని కుమారుడు వసుదేవుడు, అదే మన కృష్ణుడి తండ్రి. అయితే వసుదేవుడికి ఉగ్రసేన మహారాజు కుమార్తె అయిన దేవకినిచ్చి వివాహం చేస్తారు. అయితే దేవకి అంటే అన్నైన కంసుడికి చాలా ప్రేమ. కంసుడు తన చెల్లిని అత్తవారింటికి రథం మీద పంపిస్తుండగా ఆయనకి ఆకాశవాణి వినబడుతుంది. నీ చెల్లి గర్భం నుంచి పుట్టిన ఎనిమిదవ సంతానమే నిన్ను చంపుతాడు అని వినిపించడంతో కంసుడు కోపంతో దేవకిని, వసుదేవుణ్ణి, ఇంకా అడ్డొచ్చిన తన తండ్రి ఉగ్రసేనుణ్ణి కూడా చెరసాల్లో వేస్తాడు. అయితే దేవకికి పుట్టిన పిల్లలందరినీ చెరసాల నుండి బయటకు తెచ్చి చంపేసేవాడు. ఇలా ఆరుగురిని చంపుతాడు. దేవకి ఏడోసారి గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో నందనవనంలో ఉండే నందుడి భార్య అయిన రోహిణి గర్భంలోకి ఆ శిశువుని ప్రవేశపెడతాడు. ఆయనే కృష్ణుడన్న బలరాముడు. అయితే కంసుడు శిశువు కడుపులోనే చనిపోయిందేమో అనుకుంటాడు. దేవకి ఎనిమిదోసారి గర్భం ధరిస్తుంది. అయితే లోకరక్షకుడైన విష్ణువు దేవకి గర్భంలో ఉండడం దేవతలు వచ్చి చూసి సంతోషిస్తారు. దేవకి శ్రావణశుద్ధ అష్టమి తిథి నాడు కృష్ణుడికి జన్మనిస్తుంది. అయితే మన కృష్ణుడు జన్మించగానే వసుదేవుడు కృష్ణుణ్ణి తన ఒడిలోకి తీసుకుని చెరసాల బయట అందరూ నిద్రపోవడం చూసి కాపలా కాసేవాళ్ళు కూడా నిద్రపోయారనుకుని వారి నుంచి తప్పించుకుని యమునా నది వైపు బయలుదేరతాడు. అయితే యమునా నది రెండు పాయలుగా వేరయ్యి ఆయనకు దారిస్తుంది. నందనవనంలో యాదవుడైన తన మిత్రుడు నందుడి ఇంటికి వెళ్ళి నందుడి భార్య అయిన యశోద పక్కన కృష్ణుణ్ణి పడుకోబెట్టి అక్కడ ఉన్న ఒక శిశువుని తీసుకువస్తాడు. అయితే వసుదేవుడు చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడవడం మొదలు పెడుతుంది. అది విని కంసుడు, ఈ ఎనిమిదవ శిశువే కదా నన్ను చంపేది, నేనే ఆ బిడ్డను చంపేస్తా అని కోపంతో చెరసాలకు వస్తాడు. కంసుడు తన చెల్లి దగ్గర నుంచి బలవంతంగా ఆ బిడ్డను లాక్కుని చంపుదామని పైకి విసురుతాడు. వెంటనే ఆ శిశువు ఎనిమిది చేతులతో శంఖచక్ర గదాశారంగాలతో ఆకాశంలోకి వెళ్ళి, మూర్ఖుడా, నిన్ను చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడు, నేను యోగమాయను అని చెప్పి మాయమవుతుంది. రేపల్లెలో మన కృష్ణుడు యశోదాదేవి ఒడిలోకి చేరాడు. అక్కడే పెరుగుతాడు. అయితే కృష్ణుడు మేనమామైన కంసుడు కృష్ణుణ్ణి చంపుదామని ఎన్నో కుట్రలు చేయడం మొదలు పెడతాడు. అందులో భాగంగానే పూతన అనే ఒక రాక్షసిని పంపిస్తాడు. అయితే ఆ రాక్షసి కృష్ణుణ్ణి వెతుకుతూ ఆ నగరానికి వచ్చింది. కృష్ణుణ్ణి చూసింది. రూపం మార్చుకుని యశోదాదేవితో, నేను దేవకన్యను, మీ బిడ్డకి పాలు ఇస్తాను అని చెబుతుంది. కృష్ణుడు అమాయకమైన నవ్వుతో ఆమె పాలు తాగుతూ తన ప్రాణాన్ని తీసేస్తాడు. ఆ రాక్షసి గట్టిగట్టిగా అరుస్తూ నేల మీద దాని నిజస్వరూపంతో కూలిపోయింది. అయితే అది చూసి చుట్టుపక్కల వారు చాలా భయపడిపోతారు. యశోదాదేవి కంగారు పడి కృష్ణుని ఎత్తుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఒకరోజు కృష్ణుడు మట్టి తింటున్నాడని బలరాముడు యశోదాదేవి దగ్గరకు వెళ్ళి చెప్తాడు. అయితే ఆమె కృష్ణుణ్ణి నోరు తెరవమంటుంది. అయితే కృష్ణుడు నోరు తెరవగానే అఖండ సృష్టి మొత్తం ఆయన నోట్లో కనిపిస్తుంది. అలా కృష్ణుడు యశోదాదేవి ముద్దుల బిడ్డగా తన బాల్యాన్ని అక్కడే గడుపుతాడు. మన చిన్ని కృష్ణుడంటే చుట్టుపక్కల వాళ్ళకు కూడా చాలా ప్రేమ. ఆయన ఎన్నో అల్లరి పనులు చేస్తూ అమ్మకి దొరికిపోతూ ఉండేవాడు. ఒకరోజు యశోద కోపంతో కృష్ణుడిని రోలుతో కడుతుంది. ఆ కట్టబడిన రోలుతో రెండు మద్ది చెట్లను కూల్చి మద్ది చెట్ల రూపంలో ఉండే ఇద్దరి గంధర్వులకు శాప విమోచనం చేస్తాడు. ఇలా మన కృష్ణుడు అన్నయ్య అయిన బలరాముడితో చేరి స్నేహితులతో కలిసి గోపాలుడయ్యాడు. తన వేణుగానంతో అందరినీ మైమరిపించేవాడు. ఈలోపు తన మావయ్య అయిన కంసుడి దగ్గర నుంచి వచ్చే రాక్షసులందరినీ చంపుతూ వచ్చాడు. యమునా నదిలో ఒకసారి కాళీయుడనే పెద్ద సర్పం వచ్చి చేరుతుంది. దాన్ని పడగ మీద నాట్యం చేసి దాన్ని తరిమేశాడు.
అయితే ఒకసారి వరదలకి ఊరంతా అల్లకల్లోలం అవుతుంది. అప్పుడు మన కన్నయ్య గోవర్ధనగిరిని తన చిటికెన వేలుతో లేపి రేపల్లె ప్రజలను కాపాడతాడు. ఇలా ఎన్నో ఆపదల నుంచి ప్రజలను రక్షించి ప్రజల ప్రేమను గెలుస్తాడు కృష్ణుడు. అయితే కంసుడు మళ్ళీ ఒక వ్యూహం పన్ని ఉద్ధవుడు అనే దూతను పంపిస్తాడు. కృష్ణుడిని బలరాముణ్ణి మధురకు రప్పించాడు. వారిద్దరూ కలిసి కంసుణ్ణి చంపి తన తాత అయిన ఉగ్రసేనుణ్ణి చెర నుంచి విడిపించి రాజ్యాన్ని ఆయనకు అప్పగించి చెరలోని ఉన్న వారి తల్లిదండ్రులను ద్వారకకు చేరుస్తారు. ఈ విధంగా కృష్ణుడు తర్వాత ఏం చేశాడో తెలుసుకోవాలంటే పార్ట్ టూ అయితే చూసేయండి.